నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ ఆధ్వర్యంలో ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి సిపిఎం సిపిఐ బలపరిచిన అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని సింగరేణి గ్రామంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర నాయకులు బుక్యా వీరభద్రం, టీపీసీసీ మహిళా ఉపాధ్యక్షురాలు పగడాల మంజుల, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు హర్షనాయక్, ఎస్సీసెల్ అధ్యక్షుడు మేదరి టోనీ, సిపిఎం నాయకులు కొండబోయిన నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉమ్మడి తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
మద్దతు తెలుపుతున్నటువంటి తెలంగాణలో బీఆర్ఎస్ కేసీఆర్ను కూడా సంబంధించినటువంటి వాళ్ళని ఓడించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకో రఘురామరెడ్డి గారిని గెలిపించాలి. 2004లో యూపీఏ ఎన్డీఏ అని చెప్పేసి రెండు కూటమిలు ఏర్పడ్డటువంటి సందర్భంలో ప్రత్యేకించి వామపక్షాలకు అయితే ఎంపీలు వచ్చినటువంటి సందర్భంగా వాళ్ళకి మద్దతు కావాలన్నటువంటి సందర్భంలో మద్దతు తెలియజేస్తూ ఆనాడు కొన్ని చట్టాలని యూపీఏ 1 గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మనం సాధించుకున్నటువంటి చట్టాలలో ముఖ్యమైన చట్టం మన ఉపాధి హామీ గ్యారంటీ చట్టం. దీంతో పాటు పోడు భూముల అటవీ హక్కుల చట్టాన్ని సాధించుకున్నాం, సమాచార చట్టాన్ని సాధించుకున్నాం. కానీ ఆ తర్వాతకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ చట్టాన్ని కొన్ని సవరణలు చేస్తూ ఉంది. కోరుకున్న వాళ్ళందరికీ పనిచ్చేటువంటి పరిస్థితి లేదు. బడ్జెట్ కేటాయింపులో నిధులు తగ్గిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కొలతల సిస్టాన్ని తీసుకొచ్చారు, మధ్యలో రెండు పూటల పని విధానాన్ని తీసుకొచ్చారు. తర్వాతకి ఖచ్చితంగా మేట్ల సంఖ్యను తగ్గించినటువంటి పరిస్థితి ఉన్నది. ప్లేస్లిప్పులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఎండలో పనిచేసేటువంటి మనకు టెంట్లు, నీడ, ఇతర వస్తువులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. చివరికి ఏంటంటే ఉపాధి హామీ పనిని మేము చేయలేమని చెప్పేసి మనంతట మనం వెనక్కి పోవాలి అని చెప్పేసి ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర. ఇదే కాదు, అనేక చట్టాలను సవరించారు. దానిలో భాగంగానే ఉపాధి హామీ చట్టాన్ని కూడా తీసేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఆనాడు వ్యవసాయం మీద ఆధారపడి వ్యవసాయం దగ్గర పనిచేసేటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వ్యవసాయం లేని సీజన్లో వాళ్ళకంటూ ప్రభుత్వమే పని గ్యారంటీ ఇవ్వాలి అని చెప్పేసి సాధించుకున్నటువంటి చట్టాన్ని తూట్లు పొడిచేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మన ఉపాధి హామీ చట్టాన్ని మనం రక్షించుకోవాలి అంటే, కొలతల విధానాన్ని తగ్గించాలి అంటే ఇచ్చేది 100 రోజుల పని అంటున్నారు. ఎవరికి ఇస్తున్నారు 100 రోజుల పని అంటే కార్డున్న మొత్తం కుటుంబ సభ్యులకు 100 రోజులు ఇస్తున్నారు. నలుగురుంటే 25 రోజుల వరకే పని. అలా కాకుండా ప్రతి మనిషికి 200 పని దినాలు కల్పించాలి, కనీసం 400 రూపాయల కూలి ఇవ్వాలి, పని ప్రదేశంలో వసతులు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి వారం వారం బిల్లులు ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి అనేక చట్టాలు మనం సాధించుకోవడం కోసం, దాన్ని రక్షించుకోవడం కోసం ఫస్ట్ సాధించుకున్నటువంటి విధంగానే పని కొనసాగించడం కోసం మనం ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి కేంద్రంలో అధికారంలోకి తీసుకురావడం కోసం మన ఖమ్మం పార్లమెంట్ లో సిపిఎం, సిపిఐ, తెలుగుదేశం ఇతర పక్షాలు బలపరుస్తున్నటువంటి మన రఘురాం రెడ్డి గారి హస్తం గుర్తుపైన 13వ తారీఖు అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించాలి అని చెప్పేసి ఆ విధంగా మన చట్టాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇక రకరకాల స్కీములు, ఇతర గ్యారంటీలు ఇలాంటి ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే మనకు ఉచిత బస్ సౌకర్యం, అట్లానే కరెంటు జీరో బిల్లులు సంబంధించిన ఇంకా కొన్ని ఇచ్చినటువంటి ఎన్నికల కోడ్ తర్వాత కొన్ని అమలు చేయాల్సినటువంటి ఉన్నాయి. వీటన్నిటిని కూడా సాధించుకోవడం కోసం ఇక్కడ రాష్ట్రంలో ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో కేంద్రంలో కూడా మనం ఖచ్చితంగా మళ్ళీ తిరిగి మనకు సంబంధించినటువంటి ఏదైతే ఇండియా కూటమి ఉందో కూటమిని అధికారంలోకి తీసుకురావడం కోసం మీరందరూ కూడా మన ఖమ్మం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మీరందరూ హస్తం గుర్తు మీద 13వ తారీఖు రోజు ఓటేసి అత్యధిక మెజార్టీతోని, భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మీ అందరికీ పేరు పేరున నమస్కారం. మీకు కలవటం కోసం మాతో పాటు వచ్చిన సిపిఎం నాయకులు కామ్రేడ్ వీరభద్రం గారు, అన్న నాగేశ్వరరావు గారు, రెడ్డి గారు, తిరుపతి గారు, టోనీ గారు, అందరూ కూడా, మంజుల గారు మర్చిపోయినా మీరు గుర్తు చేస్తున్నామని అట్లా పెట్టిన మీ దాంట్లో మెట్లందరికీ, మేస్త్రీలందరికీ పేరు పేరున రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి తరపున అందరికీ నమస్కారం. నాగేశ్వరరావు గారు అన్ని విషయాలు చెప్పారు, మంజుల గారు అన్ని విషయాలు చెప్పారు. మా అందరికంటే ప్రధానంగా మీకు అన్ని విషయాలు తెలుసు. మనం గతం బోదలుచుకోలే. ఈ చెరువును కట్టింది కాంగ్రెస్, ఈ మట్టి పని పెట్టింది కాంగ్రెస్, 100 రోజుల పని ఇచ్చింది కాంగ్రెస్. అమ్మా అవునా కాదా? మళ్ళా రేపు 400 రూపాయలు పెంచాలని ఇవ్వాలని అంటున్నది కాంగ్రెస్.
ఇప్పుడు 100 రూపాయలే పడుతున్నాయి, మరి 400 ఎవరు ఇస్తారు మాకు? అసలు 100 రూపాయలు పడుతున్నాయి, 5 రోజులు చేస్తే 600 పడ్డాయి. ఏం ఈ సొంతప్పుడు చెప్తారు, తర్వాత ఎవడి ముఖం చూడరు.
మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నా. ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగాలి, అది రెండు మాటలు చెప్పు.
మాకేం జరగాలంటే మట్టి పని చేస్తున్నాం మేము, మనిషికి 100 రూపాయలు పడుతున్నాయి. మాకేం కూళ్ళు పడుతున్నాయి? ఊక లేక వస్తున్నాం మేము, నూకలు నూకలు తెచ్చుకొని తింటున్నాం. 100 రూపాయలు ఇస్తారమ్మా మాకు, 100 పడుతున్నాయి. 6 రోజులు చేస్తే, 5 రోజులు చేస్తే 600 వచ్చినాయి నాకు. ఏం చేస్తాం మేము?
నిర్మలక్క చెప్పింది వాస్తవం. నిర్మలక్క చెప్పింది మీ అందరి గురించి 100 రూపాయలే ఇస్తారు, అది కూడా నెలకు వారానికి వస్తే 500 600 పడుతున్నాయి, మాకు సరిపోవటం లేదు, ఒక అన్యాయం జరుగుతుందని చెప్పేసి నిర్మలక్క చెబుతుంది. నిర్మలక్క మాటని మన అందరం సపోర్ట్ చేస్తున్నాం. మన అందరం ముందు కళ్ళ కనపడుతున్న సమస్య. వీటన్నిటికీ బాధ్యులు అమలారా, వీటన్నిటికీ బాధ్యులు ఇలా కేంద్రంలో నరేంద్ర మోడీ పేరు మీద, బీజేపీ పేరు మీద కారేపల్లిలో కానీ మీ ఇళ్ళకి కానీ ఏదైనా కనపడే వస్తువులు కానీ కనపడే పని వచ్చిందా? ఆ మాట రామా, ఎవరెవరు తప్పుకోరా? మీరు ఇంటానికే బాధపడితే మరి ఇష్టానికి ఎంత బాధ ఉండాలి? అందరూ వస్తే మాట్లాడబుద్ధి అయితే. ఈ చెరువు మీద ఒక్క తట్ట మొట్టి పోయించలే బీజేపీ పేరు మీద. ఈ దేశానికి ఈ మండలానికి ఆయన చేసింది లేదు, ఏం చేయలేడు. ఈ పని తెచ్చింది కాంగ్రెస్, మనం చెరువు పోసింది మనం. కాబట్టి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు అంటున్నారు, ఇవన్నీ చేసినాం కాబట్టి వాళ్ళకు 400 రూపాయలు చెందే విధంగా ప్లాన్ చేయండి అని తల్లి ఆ రోజు మీటింగ్లో చెప్పింది. ఆమె గారు చెప్పిన మాట ప్రకారం ఆ రోజు తెలంగాణ ఇవ్వాలని ఇస్తానని చెప్పింది, తెలంగాణ ఇచ్చింది. ఇచ్చిన తెలంగాణ కేసీఆర్ ఇంట్లోకి పోయింది. మరి ఇద్దరు కలిసి 400 చేస్తే మనం ఆపినాము అమ్మా? ఇద్దరు కలిసి 400 చేస్తే మనం ఆపినామా? చేయకుండా మోసం చేసిండ్రు, ఇక చెయ్యరు. మీరందరూ కలిసి నన్ను గెలిపించిండ్రు. నువ్వు కారేపల్లిలో మీ అందరికీ ఈ 10 సంవత్సరాల్లో అమ్మా, ఈ 10 సంవత్సరాల్లో సంవత్సరానికి 20 ఇండ్లు కారేపల్లికి ఇచ్చుంటే 10 సంవత్సరాలకి ఎన్ని ఇండ్లు అయ్యేటి? నిర్మలక్క, 200 ఇండ్లు అయ్యేటి. ఒక మాట అయిపోయింది. 200 ఇండ్లు పాడికి పూర్తి అయ్యేటి. 200 ఇండ్లు కారేపల్లి కట్టుంటే ఇలా పెద్ద బస్తీ అయ్యేది, అవునా కదా? ఒక్క ఇల్లు ఇవ్వకుండా మోసం చేసింది కేసీఆర్. మనం కట్టుకున్న ఇల్లు కొన్ని ఇందిరమ్మ ఇల్లు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు తప్ప ఒక్క ఇల్లు కూడా కొత్తది రాలే కదా. ఆయన ఆపాయ బాబు కాసేపు కున్న విధంగా మీకు కావలసిన విధంగా మీకు చెందే విధంగా మీకు అందరికీ బస్సు ఫ్రీ ఇస్తానని చెప్పాం, ఇచ్చామా లేదా? డబ్బులు కడతారా మనం? కరెంటు బిల్లులు చెప్తున్నాం ఫ్రీకి ఇస్తామని, ఇచ్చినామా లేదా? అమ్మా అందరికీ రైతు బంధు అన్ని అందరికీ పడ్డాయి. ఎవరా ఉన్నారా రైతు బంధు అందులో?
ఉన్నారు రైతులు, ఎందుకు లేరు? కూలోళ్ళమే మేము ఉన్నాం.
రైతు బంధు అందరికీ పడ్డది,
మాకు పడలేదు సార్ రైతు బంధు.
రైతు బంధు పడ్డది. నువ్వు ఆపు తల్లి, ఎందుకు పడుతుంది, ఎందుకు పడదు అని చెప్తా. 12 ఎకరాల వరకు రైతు బంధు పడ్డది. మీ అకౌంట్లో రాకపోతే బ్యాంకు పోయి సరి చేసుకోండి, డబ్బులు ఇస్తారు.
మరి రైతులకే కానీ కూలోళ్ళకి ఏం లేదు కదా.
చెప్తాను, అదే చెప్తా. మీకు రావాల్సింది మీ తల్లి తల్లి, మీకు కావలసిన ఇల్లు ముఖ్యం.
అంతే మరి కూలి చేసుకునేటోళ్ళకి ఏం లేదు, రైతులే బాగుపడతారు.
మీకు అర్థం కావట్లే, మీకు ఇల్లే ముఖ్యం. 5 లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇల్లు మీ అందరికీ వచ్చే నెల నుంచి మొదలు పెట్టే బాధ్యత మాది. ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళందరికీ నేను మొన్న శ్రీనివాసరెడ్డి గారు ఇల్లు ఇచ్చే మంత్రి, కారేపల్లిలో మీటింగ్ పెట్టినా మీరు వచ్చే ఉంటారు. ఆ రోజు మీటింగ్లో చెప్పించిన, నువ్వు 3,500 ఇస్తానంటున్నావు నియోజకవర్గానికి శ్రీరన్న, 7,000 ఇల్లు ఇయ్యాల్సిందే నువ్వు అని.
మరి అందరికీ లేవా?
మీ అందరికీ అవసరమైన వాళ్ళకి, జాగలున్న వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత మంది. దానికి మీరు ఎక్కడా డోకాబాజీ వ్యవహారం పడాల్సిన అవసరం లేదు. కేసీఆర్ మోసం చేసిండు, మోదీ మోసం చేసిండు, బీజేపీ వాడు. కాబట్టి మీరందరూ కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. చేయి గుర్తుకు ఓటేస్తారా? అమ్మలు వేస్తారా? ఒకసారి చేతులు పైకి చెప్పండి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే. అవన్నీ వస్తాయి, మీరు రోడ్లు, పింఛన్లు, రేషన్ కార్డులు అవన్నీ వస్తాయి. దానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రా. ఓ నిర్మలమ్మ, రా.
మీ బజార్కి మీకు రోడ్డు వేసినాం. మా ఎమ్మెల్యే గారు రాగానే ముందు మీకే వేసిండ్రు రోడ్డు. మరి
ఈ రోడ్డు పింఛన్లు
మేము కూడా ఉన్నాం. 5 నిమిషాలు.
అక్క నువ్వు జరగక్క.
పట్టుకో.
సారీ చూడండి.
మేటెవరు? కరెంటు అందరికి ఇద్దాం. ఏమ్మా?
మీకు ఇస్తా వచ్చి
వీళ్ళకి ఇవ్వాలి.
అన్ని ఇప్పిస్తా. ఎట్లా కరెంట్
ఒకటో వార్డు ఒకటి, ఇమ్మడల బజార్ ఒకటి, రెండు ఖచ్చితంగా ఇవ్వాలి.
వచ్చే నెల రోడ్లు రెడీగా ఉన్నాయి. ఎన్నికలు కూడింది.
భూములకు అదే అదే.
ఇప్పిస్తాను. ఏ విలేజ్ రాయండి బాబు, వీళ్ళ రోడ్లు రాయండి. నేను ఓటు సంగతి చెప్పను కానీ అమ్మా తల్లి, అమ్మా సమస్య కరెంటు కూడా చేతులు పెట్టి చెప్పాడు కానీ మీకు ఇంకా కారేపల్లి టౌన్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.